కుల రాజకీయాలకు వ్యతిరేకంగా ప్రజలు తీర్పు చెప్పి పదకొండుతో సరిపెట్టుకోమని వైసీపీని మూలన కూర్చోబెట్టినా ఆ పార్టీ ఇంకా బుద్ధి మార్చుకోలేదు. భారతదేశంలోని అతిపెద్ద కార్పొరేట్ హెల్త్ కేర్ నెట్వర్క్లలో ఒకటిగా ఉన్న కిమ్స్కు వైసీపీ కులం రంగు పులుముతోంది. రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, కేరళ, మహారాష్ట్రల్లో ఆసుపత్రులు నడుపుతున్న కిమ్స్ ఆదోనిలో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతోన్న మెడికల్ కాలేజీని పీపీపీ విధానంలో అభివృద్ధి చేసేందుకు ముందుకొచ్చింది. దాదాపు ఇరవై ఐదు ఆసుపత్రులు, పదివేల పడకలతో వైద్య రంగంలో సేవలందిస్తోంది. ప్రభుత్వ అభివృద్ధి విధానానికి ఆకర్షితులైన కిమ్స్ యాజమాన్యం ప్రజలకు సేవ చేయడానికి ముందుకు రావడాన్ని అభినందించాల్సింది పోయి వైసీపీ బెదిరింపులకు దిగుతోంది. కిమ్స్పై తప్పుడు ప్రచారం చేయడమే కాకుండా ఆ సంస్థ యజమాని బొల్లినేని భాస్కర్రావుపై బెదిరింపులకు దిగుతోంది. విపక్షంలో ఉన్న వైసీపీ ఇలాంటి దుష్ప్రచారం చేయడంపై రాష్ట్ర ప్రజలు మండిపడుతున్నారు. కిమ్స్ యాజమాన్యం కమ్మ సామాజిక వర్గం కావడం వల్లే ప్రభుత్వం వైద్య కళాశాలలను అప్పగిస్తుందని వైసీపీ తప్పుడు ప్రచారాన్ని అంతా ఖండిస్తున్నారు. వైసీపీ బ్లడ్లోనే ఇలాంటి కులపిచ్చుంచుకొని ఇతరులకు ఆపాదించడంపై అంతా ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. గతంలో ముప్పై ఏడు మంది డిఎస్పీలకు పదోన్నతి ఇస్తే అందులో ముప్పై ఐదు మంది కమ్మవారే ఉన్నారంటూ తప్పుడు ప్రచారం చేసి అధికారంలోకి వచ్చాక నాలుక మడతేసింది వైసీపీ. అలాంటి పార్టీని ఇప్పుడు ఎవరైనా నమ్ముతారా? ఐదేళ్ల అధికారంలో ఉన్నప్పుడు తన మంది మాగాదులందరూ సొంత సామాజిక వర్గం వారే ఉండేలా చూసుకున్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గురువింద గింజలా తన నలుపు దాచుకోవడం కుదురుతుందా? రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు సీఎంఓలోను సలహాదారులుగాను తన వారినే జగన్మోహన్ రెడ్డి ఉంచుకోవడం మర్చిపోయారా? సజ్జలరెడ్డి, సుబ్బారెడ్డి, సాయిరెడ్డి ఏ కులం వారు? సీఎంఓలో చక్రం తిప్పిన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, అజయ్ కల్లం రెడ్డి ఏ కులం వారు? డబ్బులు లేని కార్పొరేషన్లను ఎస్సీ, ఎస్టీ, బీసీలకు అప్పగించి ఆర్టీసీ, ఆప్కా, పరిశ్రమల వంటి కీలకమైన బాధ్యతలను రెడ్డి నాయకులకు అప్పగించడం ఎవరైనా మర్చిపోతారా? A P I I C, Fibernet, digital corporation, A P M S I D C, Swachhandhra corporation, పౌర సరఫరాల corporation, seed development corporation, A P police housing corporation, APCOB, skill development corporation, sports authority, A P Markfed, A P tourism development corporation ఇవన్నీ రాష్ట్ర స్థాయిలో బలమైన కీలకమైన కార్పొరేషన్లు. వీటన్నింటినీ జగన్ సొంత సామాజిక వర్గ నేతలకు అప్పగించలేదా? రాష్ట్రంలో యూనివర్సిటీలకు రెడ్డి సామాజిక వర్గం వారు తప్ప మరొకరు ఐదేళ్లు వీసీగా పనిచేశారా? వేరొకరికి ఛాన్స్ ఇచ్చారా? చివరికి శ్రీవారి సేవ చేసే టీటీడీని సొంత కుటుంబ సభ్యులకు అప్పగించి కలియుగ దైవాన్ని నిలువున దోచేశారు కదా. ఐదేళ్లు కుల రాజకీయమే చేసిన వైసీపీ ఇప్పుడు మళ్ళీ విషం చిమ్మే ప్రయత్నం చేయడమే ఆశ్చర్యం.